దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవారు లేరు. పూర్వం ఒక పల్లెలో దామోదరయ్య అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఉత్త గర్భదరిద్రుడవటం వల్ల అష్టకష్టాలు పడేవాడు. కొందరు పేదవాళ్ళుగా పుట్టినా క్రమంగా ధనం పొలం సంపాదించి భాగ్యవంతులవుతారు. దామోదరయ్య దౌర్భాగ్యం ఎలాంటిదో కాని అతడెంత శ్రమపడినప్పటికీ తక్కిన వాళ్లకు మళ్ళీ భాగ్యవంతులు కాలేకపోయాడు. పొట్ట పోసుకోవటానికి యాయావారం చేసి తెచ్చుకోవలసి వచ్చేది. యాయావారం చేసుకునే వాళ్ళు కూడా కొందరు ఆ బియ్యం అమ్మిన సొమ్ముతో సంసారం గడుపుకోవటమే కాకుండా భార్యకు నగానట్రా చేయించడమో వడ్డీ వ్యాపారం చేయటమో ఉంది. కానీ దామోదరయ్యకు అవేవీ కుదరలేదు సరికదా, ముష్టికి పెడితే భోజనానికి సరిపడేటన్ని బియ్యమైనా దొరకడం కష్టమయ్యేది. అతడు తన పల్లెలో ముష్టెత్తడానికి తగినన్ని ఇల్లు లేవని తోచి సమీపంలో ఉన్న ఒక పట్నానికి రోజు యాయావారం వెళ్ళి వస్తూ ఉండేవాడు. పట్నంలో 4 వీధులు తిరిగి రావటానికి అవకాశం ఉంది గనుక అక్కడ ముష్టి బియ్యం బాగానే పోగుపడేవి. కానీ బియ్యంతో పాటు అతని సంసారం కూడా తామర తంపరంగా పెరుగుతూ వచ్చింది. మంది ఎక్కువైతే మఠానికి చేటు అన్నట్లుగా సంతానం పెరిగిన కొద్దీ తెచ్చిన బియ్యం చాలకుండా పోయేవి. అందుచేత అందరి పిల్లలు సిరితో తులతూగుతుంటే అతని పిల్లలు తిండికి చాలక ఈదురోమంటూ ఉండేవాళ్ళు. దామోదరయ్య తన దరిద్రంతోనూ తిండి లేక ఇలా బాధపడుతూ ఉండగా వీటికి తోడు దేశంలో కరువు కూడా వచ్చింది. కరువు మూలాన బియ్యం దొరకటం అంతకంతకు మరీ కష్టమైపోయింది. ఒకనాడు అతనికి దొరికిన బియ్యం ఉన్నాయా లేవా అన్నట్లు అనిపించింది. ఆ తేలిక మూటతో పట్నం నుంచి తన పల్లెకు సరిగ్గా 2 జాముల వేళ తిరిగిపోతూ ఇంక బతికేదెలా ఈశ్వరా అని ఒక్క నిట్టూర్పు విడిచాడు. అదే సమయానికి ఆకాశ మార్గాన పార్వతీ పరమేశ్వరులు నందివాహనం ఎక్కిపోతున్నారు. ఏదో ఆలోచించుకుంటూ పరధ్యానంగా ఉండటం వల్ల పరమేశ్వరుడికి దామోదరయ్య నిట్టూర్పు వినపడలేదు. కానీ పార్వతీదేవికి వినపడింది. ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నారు, వినిపించలేదా అన్నది ఆవిడ. చేనుగట్టెమట పల్లెల వైపు నడిచిపోతూ ఉన్న దామోదరయ్యను పరమేశ్వరుడు పరకాయించి చూచి, ఈ దౌర్భాగ్య దామోదరుడా ఎవడో అనుకున్నాను అని నందిని జోరుగా తోలటం మొదలెట్టాడు. పార్వతీదేవి ఆశ్చర్యపోయి, అదేమిటండి ఇంత చికాగ్గా ఉన్నారు ఈవేళ? అతడు దౌర్భాగ్యుడని మీరే అంటున్నారాయ్, కాస్త భాగ్యం ప్రసాదించి ఇబ్బంది లేకుండా చేయకూడదా అన్నది మళ్ళీ. పార్వతి, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవాడు లేడని చెప్పటం వినలేదా నువ్వు అని అడిగాడు పరమేశ్వరుడు. విన్నాను, కాని నందిని పందిగాను పందిని నందిగాను చేయగల సర్వసమర్థులు మీరు, మీకు శక్యంగానిదేముంది ప్రభు అన్నది పార్వతి. జాలిగుండె కలది కనుక పార్వతీదేవి పరమేశ్వరుని అలా తొందర చేసిందే కాని నిర్భాగ్యుల్ని బాగు చేయటం ఆ దేవునికి అసాధ్యమన్న సంగతి ఆమె గమనించింది కాదు. ఆమె కోరిక తీర్చకపోతే చిన్నబుచ్చుకుంటుందని ఈశ్వరుడు, సరే రేపు దామోదరయ్య మళ్ళీ యాయావారానికి పట్నం వెళ్లే సమయానికి ఈ దారిలో ఒక వరహాల మూట తెచ్చి పడేద్దాం, ఏం జరుగుతుందో నీవే చూద్దువుగాని అన్నాడు. మర్నాడు ప్రొద్దు పొడవకముందే వచ్చి పరమేశ్వరుడు పార్వతీదేవి చూస్తుండగానే వరహాల మూట ఒకటి దారి పక్కన పడేశాడు. దామోదరయ్య రోజుమల్లనే మామూలుగా చెంబు తెల్లగా తోముకొని బయలుదేరాడు. పల్లెలో వీధి కోసని బడి పంతులు ఇల్లుంది. ఆ అరుగు మీద కూర్చొని పంతులు కొడుకు పాఠం చదువుకుంటూ ఉన్నాడు. గోదావరి పుష్కరం 12 సంవత్సరములకు ఒకమారు వచ్చుచుండును అని ఆ పిల్లవాడు చదువుతుంటే అది దామోదరయ్య చెవిన పడింది. పుష్కరం అనటంతోనే దామోదరయ్యకు పాత సంగతి ఒకటి జ్ఞాపకానికి వచ్చింది. నేను ముష్టి కోసం పట్నం వెళ్ళటం మొదలెట్టి పుష్కరమైంది. అప్పుడే మళ్ళీ నెలలో ఇంకో పుష్కరం వచ్చేస్తోంది. 12 ఏళ్ళు ఎంత త్వరగా గడిచిపోయాయో కదా అనుకున్నాడు. ఇలా అనుకుంటూ అతడు పల్లె వదిలే దారిలో అడుగుపెట్టాడు. ఆ బాటను చూడటంతోనే అతనికి ఒక దౌర్భాగ్యపు ఆలోచన తట్టింది. ఇన్ని సంవత్సరాలుగా నేను రోజూ తిరుగుతున్న బాట గనక ఇంకా ఈ బాటను నేను కళ్ళు మూసుకొని వెళ్ళినా తప్పిపోకుండా పట్నం చేరుకోగలను అనుకొని రెండు కళ్ళు మూసుకొని నడవజొచ్చాడు. కళ్ళు మూసుకున్నా కూడా మనసులో స్పష్టంగా దారి కనపడుతూనే ఉంది. కళ్ళు తెరిచినప్పటికన్నా మూసుకున్నప్పుడే చాలా బాగా కనపడుతోంది అనే సంతోషంతో అతడు కళ్ళు మూసుకొని చరచరా నడిచాడు. మలుపులు, గోతులు, దిబ్బలు అన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటూ తడుముకోకుండా అతడు సరాసరి నడిచి వెళ్ళిపోయాడు. దారి తప్పకుండా పట్నం మోగిదాకా కళ్ళు మూసుకొని నడవగలిగానని చంకలు ఎగరవేసుకోవటమే కాని దారి పక్కన వరహాల మూట ఉన్న సంగతి అతడు ఎంతమాత్రం తెలుసుకోలేకపోయాడు. ఇదంతా ఆకాశం మీద నుంచి చూస్తున్న పార్వతీదేవి దారిలో ధనలక్ష్మి కాచుకొని ఉంటే కళ్ళు మూసుకొని నడవాలన్న బుద్ధి పుట్టిందేంటి ఈ దౌర్భాగ్యుడికి అని విస్తుపోయింది. అప్పుడు పరమేశ్వరుడు నవ్వుతూ, నేను చెప్పలేదా దురదృష్టవంతుణ్ణి ఎవ్వరూ బాగు చేయలేరని అన్నాడు. అంతలో ఆ దారినే గుడ్డివాడొకడు కర్రతో దారి తడుముకుంటూ వచ్చి అక్కడ పల్లం ఉన్న సంగతి తెలియక అడుగు వేసి ఆ మూట మీద బోర్లా పడ్డాడు. మూట విప్పి చేతులు తడిమి చూచుకునేటప్పటికీ కళ్ళు లేని కబోది అయినా అవి వరహాలను తెలుసుకొని మూట చంకన పెట్టుకొని చక్కపోయాడు. అదంతా చూస్తున్న పార్వతీదేవి ఈ చిత్రం గమనించి ఆశ్చర్యపోయింది. పరమేశ్వరుడు ఆశ్చర్యానికి ఏముంది, అతను దురదృష్టవంతుడు కనుకనే కళ్ళుండి కూడా ధనలక్ష్మిని కానలేకపోయాడు. వీడు పుట్టంధుడైనా అదృష్టవంతుడు గనక చూడగలిగాడు అంటూ ఆమెను వెంటబెట్టుకొని కైలాసం చేరుకున్నాడు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.